వెయ్యి రూపాయలండి.
కేవలం వెయ్యి రూపాయలు పడుతుంది. కేవలం వెయ్యి రూపాయలు ఆ చీరను మనం బుకింగ్ చేయడం జరుగుతుందండి. నాకు వచ్చిన వెరైటీస్
శ్రావణానికి శారీస్ అన్ని ఎక్సలెంట్ గా ఉన్నాయండి, కాస్ట్ తక్కువ ఉన్నాయి.
చాలా రేటు వీలు పెట్టి సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంటుందండి.
మనకి.
కొరియర్ ఛార్జీ ఎక్స్ట్రా. ఐటమ్స్ కూడా చాలా బాగుంది, కలర్ కూడా చాలా బాగుంది. ఫాలింగ్ మెటీరియల్ అండి, చూసారు కదా, ఇలా స్టెప్ ఇలాగంటే ఎలా జరుగుతుందో.
అవునండి, అవునవును.
చాలా మంచి వెరైటీ అండి ఇది. ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా చాలా. బ్లౌజ్ వచ్చి మనకి కాంట్రాస్ట్ అండి.
Hi friends, welcome to Bharatiya Market. నేను దుర్గనండి. ఈరోజు మనం Rajahmundry J N road Bajaj electronics and Reliance digital మధ్య రోడ్లో ఉన్న భాను టెక్స్టైల్స్కి వచ్చామండి. భాను టెక్స్టైల్స్ అంటే మనందరికీ తెలిసిందే, కాటన్ శారీస్కి సొంత తయారీదారులు. అలాగే I fancy sarees, boutique style sarees, designer శారీస్లో కూడా మంచి వెరైటీస్ ఉంటుందండి. ఇక్కడ శ్రావణం కొత్త మోడల్స్ చాలానే వచ్చేసాయండి. అవేంటో ఇప్పుడు చూద్దాం. సింగిల్ శారీ కూడా ఎక్కడికైనా కొరియర్ ఉందండి. బొటిక్ వారికి, షాప్స్ వారికి హోల్సేల్గా కూడా సేల్ చేస్తారండి వీళ్ళు. కాటన్స్కి పెట్టింది పేరు Bhanu textiles. Batik, shibori, tie and dye, Kota, Chanderi, handloom cotton premium క్వాలిటీలో బాగా తక్కువ ధరలో ఉంటాయండి ఇక్కడ. ఈ వీడియోలో శ్రావణం మోడల్స్ I fancy saris చాలానే వచ్చాయండి. కాస్ట్లు అయితే చాలా చాలా రీజనబుల్గా ఉన్నాయండి. అవేంటో ఇప్పుడు చూద్దాం రండి.
అండి మన భాను టెక్స్టైల్స్ సరికొత్త వెరైటీస్ వచ్చినాయండి. ఈ శ్రావణ మాసం వెరైటీస్ అన్ని కూడా వచ్చినాయి. నేను ప్రతిదీ కూడా ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేసి చూపెడుతూ ఉంటాను. అందులో కలర్స్ కూడా చూపెడతానండి. మీకు ఏదైనా నచ్చినట్లయితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని అది నాకు పంపిస్తే దాని ప్రైస్ చెప్తానండి. ప్రతిదీ కూడా మేము కేవలం సారీ రేటే చెప్పడం జరుగుతుంది. మిగిలిందంతా కూడా పోస్టల్ ఛార్జీ ఎక్స్ట్రా పడుతుంది. కేజీకి అరవై రూపాయలండి in the state. Out of state అయితే మాత్రం నూట ఇరవై రూపాయలండి. ఆంధ్ర తెలంగాణ మాత్రం అరవై రూపాయలండి కేజీకి. నేను ఇప్పుడు చూపెడుతున్నాను చూడండి అమ్మా. ఇది కొత్త వెరైటీ, జరీ వీవింగ్ వచ్చింది. ఇదంతా కూడా స్కర్ట్ బార్డర్ వస్తుంది. దీనికి బార్డర్ బార్డర్ లెస్ అంటారు జనరల్గా దీన్ని. ఈ పళ్ళు వచ్చి ఈ విధంగా ఉందండి. సారీ చాలా లైట్ వెయిట్ వస్తుంది, చాలా వెరైటీగా ఉంది. ఈ సెకండ్ టైం తెప్పించడం. ఇది చూడండి, పెట్టుబడులకి అది కూడా చాలా బాగుంటది.
అవునండి,
మన శ్రావణ మాసానికి కూడా చాలా బాగుంటదండి.
లైట్ వెయిట్ అండి, బాగా
చాలా లైట్ వెయిట్ అండి. ఇందులో కలర్స్ వచ్చి మనకి ఏడు రంగులు వచ్చినాయండి, సెవెన్ కలర్స్ వచ్చినాయండి. ఇలాగా మీకు దీని కాస్ట్ వచ్చి పదకొండు వందల డెబ్బై రూపాయలు అండి. లెస్ పోని మనకి వెయ్యి రూపాయలు పడుతుందండి.
వెయ్యి రూపాయలండి.
కేవలం వెయ్యి రూపాయలు పడుతుంది, కేవలం వెయ్యి రూపాయలు. మీకు ఎవరో కూడా ఇంత ఇలాంటి ఐటమ్లు ఈ రేటు ప్రైస్కి మీకు ఎక్కడా దొరకదండి.
కాస్ట్ బాగుందండి. లేదండి, లేదండి, అవునండి.
ఇందులో మరెన్నో రకాలు చూపెడతాను, ఒక్కసారి చూడండి మేడం గారు. మనం ఇందాక చూసిన వెరైటీ ఉంది కదండి, సేమ్ అందులోనే ఇదో వెరైటీ డిజైన్ అండి. చాలా బాగుంది. అసలు కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగుందండి. యాంటిక్ జరీ అండి వీవింగ్. పళ్ళు వచ్చి కట్ పళ్ళు అండి. కట్ పళ్ళులో మనకి ఈ విధంగా వచ్చిందండి. ఇందులో నేను ఓపెన్ చేసి చూపెడతాను సారీ చూడండి. దీని బ్లౌజ్ కూడా చాలా వెరైటీ వచ్చిందండి, అది కూడా చూపెడతాను. కింద వచ్చి మనకి కంచి బార్డర్ లాగా ఎలాగ వచ్చిందండి, పెద్ద బార్డర్, పైన చిన్న చిన్న బుట్టాలు వస్తుంది. దీని బ్లౌజ్ వచ్చి ఫుల్ వీవింగ్ అండి. ఆ వీవింగ్ కూడా చాలా బాగుందన్నమాట ఐటమ్. ఒక్కసారి బ్లౌజ్ ఓపెన్ చేస్తున్నాను చూడండి. సారీ ఎలాగ వచ్చిందండి, దీని బ్లౌజ్ ఎలాగ వచ్చింది. స్టాక్ చాలా లిమిటెడ్ గా ఉందండి ఈ సారీ.
బ్లౌజ్ బాగుందండి.
చాలా లిమిటెడ్ స్టాకు, కాస్ట్ కూడా చాలా రేటు వీలు. ఇందాక చెప్పాను కదమ్మా, పదకొండు వందల డెబ్బై ఆరు వెయ్యి రూపాయలు షిప్పింగ్ ఛార్జీ ఎక్స్ట్రా.
అవునండి. వెయ్యి రూపాయలు వచ్చేస్తుందండి.
అవునండి, ఇందులో కలర్స్ మాత్రం అయిపోయినాయండి. వీడియో తీసే టైం మన దగ్గర అయిపోయినాయి. ఇవి కూడా మనకు రావడం ఏడు రంగులు వచ్చినాయండి.
ఆ,
వంట ప్రస్తుతం ఈ మూడు రంగులు మాత్రమే ఉన్నాయి. మీకు నచ్చింది అయితే మీరు స్క్రీన్ షాట్ పంపించినట్లయితే వెంటనే బుక్ చేసుకోండి అమ్మా.
వెంటనే బుక్ చేసేసుకోవాలండి.
మేడం గారు ఇది ఒకటి చూడండి, వెరైటీగా ఉంది. ఇది మీనాకారి బుట్టాలు అంటారు. ఇదంతా వీవింగ్ లోనే వస్తుంది.
ఆ,
దీని కాస్ట్ కూడా మనకు పదకొండు వందల డెబ్బై ఆరు లెస్ పోని మనకు కేవలం వెయ్యి రూపాయలు మాత్రమే. చాలా లైట్ వెయిట్, వెయ్యి రూపాయలు అండి.
ఇది కూడా వెయ్యిలో వచ్చేస్తుందండి.
ఇంతవరకు మీకు అసలు సారీ ఎవరి దగ్గర దొరకదండి, అది దొరకదు.
దొరకదండి. కొత్త వెరైటీ చూడాలండి మీ దగ్గరే అండి.
చాలా యూనిక్ గా ఉంటుందండి, డిఫరెంట్ గా ఉంటది. దీన్ని మనకు బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వస్తుందండి.
ఉమ్,
ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్ బార్డర్ వస్తుందండి. అది ఈ విధంగా ఉంటుంది, ఇలా ఉంటుందండి బ్లౌజ్.
బాగుంది. శారీ అంతా డిజైన్ వచ్చింది, బ్లౌజ్ ప్లెయిన్ వచ్చింది, బాగుంది.
అవునండి, చాలా బాగుంటది. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయండి.
ఉమ్, ఉమ్,
ఫుల్ సెట్ వచ్చింది ఇది. ఏడు రంగులు వచ్చినాయండి. మీకు ఇందులో ఏదన్నా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే ఆ చీరను మనం బుకింగ్ చేయడం జరుగుతుందండి. ఇది చాలా యూనిక్ అండి. కింద బార్డర్ వచ్చి చూసారు కదా, మీకు బార్డర్ లెస్ లో సన్న బార్డర్, చాలా చిన్న బార్డర్ అండి, చాలా చిన్న బార్డర్ వస్తుంది.
అవును. ఉమ్, ఉమ్.
డిజైనింగ్ కూడా చాలా బాగుందండి. లైట్ వెయిట్ వస్తుంది. మీకు రిచ్ పళ్ళు ఉంటుందండి. ఇది కూడా చాలా బాగుంది ఐటమ్. రేట్ కూడా చాలా వీలండి. ఇది కూడా మీకు అదే కాస్ట్లో పడతాయండి. ఇందులో మనకి ఏడు రంగులు ఉన్నాయండి.
ఇది కూడా వెయ్యి రూపాయలు వచ్చేస్తండి.
ఏడు రంగులు కూడా చూపెడతాను చూడండి మేడం గారు. వెయ్యి రూపాయలండి, థౌసండ్ అండి మేడం గారు. ఏదన్నా సరే థౌసండ్ ఇప్పుడు దాకా వచ్చిన వెరైటీస్
ఈ శ్రావణానికి శారీస్ అన్ని ఎక్సలెంట్గా ఉన్నాయండి. కాస్ట్లు తక్కువ ఉన్నాయి, వీలుగా ఉన్నాయండి.
చాలా రేటు వీలు పెట్టానండి. ఎందువల్లంటే మనకి పెట్టుబడి బేరాలు ఎక్కువగా ఉన్నాయి ప్రతి ఒక్కరు కూడా.
ఆ,
ఇంకొకటి అండి, స్టోర్కి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా తగ్గించండి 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 అంటున్నారు. మేడం గారు ఒక్క మాట వినండి, నా దగ్గర డిస్కౌంట్లు ఉండవు.
ఇక్కడ ఉండి రేట్లే తగ్గింపు రేట్లు ఉంటాయండి.
నేను పెట్టేదే మినిమం మార్జిన్, turn over business చేస్తాను.
అవునండి, అవునండి, అవునండి,
మీరు వీడియోలు చూసినట్లయితే ఇదే చీర బయట వాళ్ళు బాటిక్ వాళ్ళు ఏ రేట్ అమ్ముతున్నారో మీకు స్పష్టంగా తెలియపరుస్తూ ఉంటారు.
అవునండి.
అప్పుడు తెలుస్తుంది ఈ వాల్యూ ఏంటి అన్నది.
స్పష్టంగా అవునండి, అవునండి. ఇది
చాలా మంది చాలా డిజైనర్ వేరు ఇది అది అని చాలా చెప్పుకుని వస్తారండి. అంత ఏమి లేదమ్మా, ఎవరు వెళ్ళినా దొరికితే మనం బల్క్గా కొంటే క్యాష్ తక్కువ, క్యాష్ కొనుక్కున్నా ఉంటే తక్కువగా వస్తాయి, క్రెడిట్ కొనుక్కోడికి ఎక్కువ పడుద్ది, ఎక్కువ సరుకు కొనేవాడికి తక్కువ రేటుకి వస్తుంది. కామన్ అది. నాది హోల్సేల్ బేస్ కనుక నేను అలా ఇస్తాను. ఇందులో చూసారు కదా, మనకి ఏడు రంగులు వచ్చినాయి.
అవునండి.
సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంటుంది, కొరియర్ ఛార్జీ ఎక్స్ట్రా ఉంటుంది. ఇది మీనాకారి అండి. ఇది కూడా మల్టీ కలర్ వీవింగ్ లో వస్తుంది.
ఆ,
ఇది చూడండి ఒక్కసారి, చాలా బాగుంటది ఐటమ్, చాలా బాగుంటది, వెరైటీ డిఫరెంట్ గా ఉంటది.
ఆ, ఇంకా బాగుందండి, చాలా బాగుందండి.
పళ్ళు కూడా చూడండి, పళ్ళు ఒక్కసారి ఓపెన్ చేస్తాను, చూసారు కదా.
బాగా లైట్ వెయిట్ వచ్చిందండి, అసలు వెయిట్ లేదు.
అవునండి, పళ్ళు వచ్చి ఇలాగ వచ్చిందండి. సారీ చూడండి, అవునండి
శారీ అంతా ఫుల్ మీనాకారి వీవింగ్, బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్ బార్డర్ వచ్చిందండి.
చాలా బాగుందండి. ఇందులో కలర్స్ కూడా మనకి ఏడు రంగులండి. ప్రతిదీ కూడా ఈసారి ఆరు సెవెన్ కలర్స్ అండి.
సెవెన్ కలర్స్ వచ్చాయండి. ఓ
చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా మంచి కలర్ కాంబినేషన్ అండి.
మంచి కలర్స్ వచ్చాయండి శ్రావణ మాసానికి.
అవునండి, సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంటుందండి. ఇది కూడా సేమ్ కాస్ట్ అండి, కేవలం థౌజండ్ రూపీసే కాస్ట్.
సేమ్ కాస్ట్.
ఇది మనకి లేదండి, మనకి మనకి ఇది ఏదన్నా సరే కంపేర్ చేసుకోవచ్చు.
మీరు ఏ పదిహేను వందలు చెప్తారేమో అనుకున్నానండి.
బయట మార్కెట్లో కనుక దొరికితే నా దగ్గర ఉన్న వెరైటీ బయట మార్కెట్లో కొన్నారా వెంటనే ఆ అవతల రోడ్డు మీద మళ్ళీ ఇంకో రెండోసారి స్టెప్పింగ్ అవుతుంది.
ఆ,
అంత తేడా ఉంటుంది అన్నమాట ఫ్యాన్సీలో.
అవునండి, అది ఖచ్చితంగా అవునండి.
ఇది వెయ్యి రూపాయలు అంటే అసలు రేట్ మాట అండి.
రాదండి బయట ఎక్కడ లేదండి ఆ కాస్ట్ రాదండి.
ఏమండమ్మా, తప్పకుండా స్క్రీన్ షాట్ తీసి పంపించినట్లయితే మీకు నేను సింగిల్ పీస్ కూడా కొరియర్ పంపించడం జరుగుతుందండి. కొరియర్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుందండి. మేడం గారు ఇది కంచి బోర్డర్ అండి, చూడండి చాలా బాగుంటుంది ఇది.
ఉమ్,
ఇది పైదంతా కూడా టై డైలు వచ్చినాయండి, మల్టీ కలర్ అన్నమాట. అంటే మధ్యలో కలర్స్ మారుతూ ఉంటాయి.
ఆ,
ఇది పళ్ళు వచ్చి కప్పళ్ళు అండి, లైట్ వెయిట్, చాలా లైట్ వెయిట్ కంచి బోర్డర్ వచ్చింది.
ఆ. లైట్ వెయిట్ అండి. అవునండి.
ఇందులో కలర్స్ వచ్చి మనకి ఆరు రంగులు వచ్చినాయండి. ఆరు రంగులు కూడా చాలా బాగున్నాయి. సింగిల్ పీస్ ఇది దీని కాస్ట్ కూడా చాలా రేట్ వీలండి. ఇది తొమ్మిది వందల అరవై ఐదు రూపాయలు అండి. లెస్ పోని ఎనిమిది వందల ఇరవై రూపాయలు పడుతుంది.
ఆహా,
ఈ క్వాలిటీ బేస్ అటువంటిది, చాలా బాగుంటుందండి.
చాలా బాగుందండి, మెత్తగా ఉందండి సారీ.
ఇదంతా కలర్స్ కూడా మీరు చూస్తే కలర్స్ చాలా మంచి కలర్స్ అండి, చాలా చాలా మంచి కలర్స్ అండి.
కలర్స్ బాగున్నాయండి, మెత్తగా ఉంది సారీ. అవునండి.
సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంటుంది.
ఉమ్,
తప్పకుండా మీరు స్క్రీన్ షాట్ తీసుకుని నాకు పంపించినట్లయితే కొరియర్ ద్వారా పంపించడం జరుగుతుందండి. మేడం గారు ఆఫ్ వైట్ చాలా మంది అడుగుతున్నారు, ఆఫ్ వైట్ మీద వర్కులు కావాలంటున్నారు. ఇది చిన్న చిన్న కార్యక్రమాలు దానికి ఈ ప్రైస్లో మనకు బయట అయితే ఎక్కడ దొరకదు మేడం గారు.
ఉమ్, అవునండి.
ఇది కేవలం తొమ్మిది వందల అరవై ఐదు రూపాయలు.
ఉమ్,
లెస్ పోను మన దగ్గర ఎనిమిది వందల ముప్పై రూపాయలు మాత్రమే పడుతుందండి.
అబ్బా, ఆ- ఆ కాస్ట్ బాగుందండి.
పళ్ళు వచ్చి రిచ్ పళ్ళు వస్తుందండి. చాలా మంచి, చాలా టాప్ అండి, చాలా చాలా టాప్. అసలు సారీ చూడండి ఎంత రిచ్గా ఉందో. ఇందులో మనకి కలర్స్ కూడా ఉన్నాయండి.
ఈ కా
ఆరు రంగులు వచ్చినాయి మేడం గారు.
ఆ,
ఆరు కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ప్రతి కలర్ కూడా మీకు నేను కలర్స్ కూడా చూపెడతాను చూడండి. ఈ విధంగా ఉంటాయండి కలర్స్. సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంటుంది. మీరు స్క్రీన్ షాట్ తీసుకుని నాకు పంపించినట్లయితే సింగిల్ పీస్ కూడా కొరియర్ చేస్తానండి.
ఉమ్. అది హోల్సేల్లో కూడా ఎంత తక్కువ కాస్ట్ లేదు.
చాలా రేట్ వీలండి, అసలు అద్భుతమైన రేట్ అని చెప్పుకోవచ్చు మేడం.
రేట్ లేదండి. అవునండి.
ఇది ఆర్గంజా లాగా ఉంటుందండి, కానీ ఆర్గంజా కాదు, కొత్త వెరైటీ ఇది, ఫ్యాన్సీ.
ఉమ్, ఉమ్,
దాని మీద గోల్డ్ వీవింగ్స్ అండి. ఇదంతా కూడా గోల్డ్ వీవింగ్ అండి.
అవును.
నేను చూపెడతాను. పళ్ళు వచ్చి మనకి ఈ విధంగా ఉంటుందండి.
ఉమ్.
పళ్ళు చాలా బాగుంది. ఎంత కూడా షిగోరీ డై అండి ఇది.
షిబోరి డై.
ఆ షిగోరీ డై అండి. సారీ ఓపెన్ చేస్తాను, ఒక్కసారి చూడండి మేడం.
ఉమ్,
ఇది వచ్చి ఏ విధంగా ఉంది సారీ. మీకు ఒంటి పొరను వేసేటప్పటికి చాలా మంది సీ త్రూగా ఉంటుందేమో అనుకుంటారు, ఉండదండి, చాలా బాగుంటది.
అవును. ఉమ్, ఉమ్.
చూసారు కదా, వీవింగ్ బుట్టాలు చాలా నీట్గా ఉంది. ఇందులో కలర్స్ కూడా మంచి కలర్స్ వచ్చినాయండి, చాలా మంచి కలర్స్ వచ్చినాయి చూడండి. కలర్స్ ఐదే ఐదు రంగులండి.
కలర్స్ బాగున్నాయండి. ఉమ్,
దీని బ్లౌజ్ వచ్చి మనకి ఇలా ఫుల్ వీవింగ్ వస్తుందండి, జకార్డ్లో ఫుల్ వీవింగ్ సెల్ఫ్.
ఉమ్. ఫుల్ వీవింగ్ వచ్చింది. అవును.
చాలా బాగుందండి అసలు ఐటమ్. చాలా ఈ రేటుకి అద్భుతమైన రేట్ అని చెప్పుకోవాలి మేడం.
లైట్ వెయిట్ అండి, బాగుందండి, చాలా బాగుందండి.
చాలా లైట్ వెయిట్ అండి. మరెన్నో రకాలు ఉన్నాయి మన దగ్గర, అవి కూడా చూపెడతాను, చూస్తూ ఉండండి మేడం. టిష్యూలో ఎంబ్రాయిడరీ అండి ఇది.
ఉమ్, లైట్ వెయిట్.
లైట్ వెయిట్ వస్తుంది మీకు, చాలా లైట్ వెయిట్, చిన్నగా ఉంటుంది.
అవును.
చీర కూడా చాలా చిన్నగా ఉంటుంది.
అవునండి. ఉమ్,
పదమూడు వందల ఎనభై ఏడు రూపాయలు అండి దీని కాస్ట్.
ఉమ్,
మనకి లెస్ పోను పడేది కేవలం పన్నెండు వందల రూపాయలు. చివరిదాకా బుట్టాలు వస్తాయి మేడం గారు.
ఉమ్,
పళ్ళు వచ్చి ఈ విధంగా వస్తుందండి, కట్ పళ్ళు అండి ఇది. శారీ ఓపెన్ చేస్తాను, ఒక్కసారి చూడండి మేడం. దీని ఎంబ్రాయిడరీ వచ్చి మనకి చివరిదాకా ఉంటుందండి. ఈ ఎంబ్రాయిడరీ మనకి చివరిదాకా ఉంటుందండి.
ఉమ్.
శారీ చూడండి ఎంత నీట్గా ఉందో, చివరి దాకా కూడా ఇంతవరకు బుట్టాలు ఉంటాయండి.
లైట్ వెయిట్ ఉందండి శారీ, డీసెంట్ గా ఉంటుందండి శారీ.
ఇందులో చాలా లైట్ వెయిట్ అండి, అవును మేడం, మనకి ఇందులో కలర్స్ వచ్చి ఐదు రంగులు వచ్చినాయండి.
బాగుంది.
ప్రతి కలరు కూడా చాలా బాగుంటుంది. నేను చెప్పడం అని కాదు, మీరు వచ్చి చూడండి, స్టోర్కి వచ్చి అద్భుతమైన కలర్స్ అండి.
కలర్ అవునండి.
కానీ త్వరగా వచ్చి తీసుకోండి అమ్మా.
స్టాక్
మనకి చాలా మంది మనం పెట్టిన వీడియో కూడా దయచేసి డేట్లు చూడండి అమ్మా.
అవును.
అవుట్ ఆఫ్ స్టాక్ అడిగితే మన దగ్గర రాదు. ఎందువల్లంటే నాకు ఉండే కస్టమర్సే తక్కువ.
ఉమ్,
దానివల్ల నేను ఏం చేస్తానంటే వచ్చింది మళ్ళీ రిపీట్ చేయను.
ఉమ్,
వెరైటీ మారిపోతూ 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 ఉండాలి. మీకు అటువంటిది మరి ఏమన్నా కావాల్సి ఉంటే నాకు మాత్రం వాట్సాప్ చేయండి. అది ఆ నెంబర్ స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి మీరు వాట్సాప్ చేసినట్టయితే స్క్రీన్ షాట్ తీసి నేను మళ్ళీ తెప్పించడానికి ఆస్కారం ఉంటుందమ్మా. చూడండి వెరైటీస్, ప్రతి పీసు కూడా సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంటుంది, కొరియర్ ఛార్జీ ఎక్స్ట్రా ఉంటుంది. మేడం గారు ఇది వచ్చి కోట అండి.
ఉమ్.
కోట మీద ఇది మీరు కరెక్ట్గా గమనించినట్టే క్రాస్ స్టిచ్ అండి.
సెల్ఫ్ వీవింగ్. అవును.
ఆ క్రాస్ స్టిచ్ మిషన్ ఎంబ్రాయిడరీ, దాని మీద క్రాస్ స్టిచ్ అండి.
సెల్ఫ్. ఉమ్,
సారీ ఓపెన్ చేస్తాను, చిన్న బోర్డర్ అండి, చాలా నీట్గా ఉంటుంది. ఏ వయసు వారన్నా కట్టచ్చు, పెద్దవారు చిన్నవారు ఎవరన్నా కట్టుకోవచ్చండి.
అవును. కట్టచ్చు, కట్టుకోవచ్చు.
దీని కాస్ట్ వచ్చి పదమూడు వందల ఎనభై ఐదు రూపాయలు అండి.
ఉమ్,
కేవలం పదమూడు వందల ఎనభై ఐదు రూపాయలు, చాలా తక్కువ రేటు.
అవునండి.
అందులో మనకి డిస్కౌంట్ పోను కేవలం పన్నెండు వందలు మాత్రమే పడుతుందండి. ఇందులో మనకి ఐదు కలర్స్ వచ్చినాయండి. ఐదుకు ఐదు పేస్టల్ కలర్స్ చాలా బాగున్నాయి మేడం గారు.
సిల్క్ కోట వచ్చి సిల్క్ కోట పైన మళ్ళీ క్రాస్ స్టిచ్ వచ్చిందండి.
ఎస్ అవునండి, క్రాస్ స్టిచ్ వచ్చింది, చాలా బాగుంది మేడం గారు.
బాగుంది,
ఐటమ్స్ కూడా చాలా బాగుంది, కలర్ కూడా చాలా బాగున్నాయి.
బాగుంది.
ఇందులో మరొక డిజైన్ వచ్చింది, ఆ డిజైన్ కూడా ఓపెన్ చేసి చూపెడతాను చూడండి మేడం గారు. అందులో ఈ డిజైన్ అండి.
ఉమ్,
ఇందులో మనకి కలర్స్ కూడా ఉన్నాయండి.
ఉమ్.
ఈ కలర్స్ ఉన్నాయండి. ఆ కలర్స్ కూడా మన దగ్గర చూపెడతాను, ఒక్కసారి చూడండి.
దాంట్లో ఇదో డిజైన్.
అవునండి మేడం గారు, ఇది కలంకారీలో విస్కస్ ఇప్పటి నుంచి వచ్చింది, కానీ ఈసారి వచ్చిన క్వాలిటీ చాలా బాగుందండి.
ఉమ్,
అంటే ఈ డబ్బులు పెట్టగలిగే వాళ్ళకైతే ఇది చాలా మంచి వెరైటీ.
ఉమ్.
బయటతో పోలిస్తే మన దగ్గర అసలు రేట్ అయితే సంబంధం ఉండదు మేడం గారు, అంత తేడా ఉంటుంది.
అవునండి.
చూసారు కదా డిజైన్స్ చాలా బాగుంటుందండి.
బాగుంది.
డిజైన్ చివరి దాకా కూడా మనకి ఇలాగ ఉంటుంది.
ఉమ్.
కలంకారీ బ్లౌజ్ వస్తుందండి దీనికి. ఆ బ్లౌజ్ అండి.
బ్లౌజ్ బాగుందండి, డిఫరెంట్గా ఇచ్చారు.
ఇది మన కాస్ట్ వచ్చి ఐదు వేల ఎనభై ఎనిమిది రూపాయలు అండి.
ఉమ్.
ఇప్పుడు ఆఫర్లో ఉందండి, కేవలం మూడు వేలు అండి.
ఆహా, మూడు వేలు వచ్చేస్తుందండి.
కేవలం మూడు వేలు, మూడు వేలు అండి, త్రీ థౌజండ్. చాలా బాగుందండి.
ప్యూర్ విస్కోస్ అండి.
ఆ ప్యూర్ అమ్మా, ప్యూర్.
ప్యూర్ అండి.
నేను చెప్పి అన్ని కూడా ప్యూర్లు.
అవునండి, ప్యూర్ అండి.
అవునండి. ఇదిగోండి అమ్మా, ఇది ఇది ఒకటి చూడండి మేడం గారు. అందులోనే ఇది ఒక వెరైటీ అండి.
ఉమ్,
ఇది క్రేప్ విస్కోస్ అండి. ఇది క్రేప్ చాలా బాగుంటుంది.
ఉమ్,
షైనింగ్ అది ఇచ్చి కూడా చాలా బాగుంటుందండి. దీని బ్లౌజ్ బుటా వస్తుందండి, ఈ విధంగా బుటా వస్తుంది.
ఉమ్,
ఇందులో మన దగ్గర డిజైన్స్ ఉన్నాయండి, చాలా మంచి మంచి డిజైన్స్ ఉన్నాయన్నమాట.
ఉమ్,
మీకు రెండు వేల తొమ్మిది వందల్లో విస్కోస్ చూపెడతాను, ఇది చూడండి మేడం గారు. ఇది రెండు వేల తొమ్మిది వందలు అండి.
ఉమ్,
మనకి లెస్ పోను పడే రేటు కూడా మీకు ఒక మాట చెప్పేస్తాను నేను.
ఉమ్,
చూడండి, రెండు వేల నాలుగు వందల డెబ్బై రూపాయలు పడుతుందండి మనకి. ఇది బ్లౌజ్ వచ్చి ఈ విధంగా ఉంటుందండి.
ఉమ్. కాంట్రాస్ట్
ఇది చాలా టాప్ అంటే టాప్, డిజైన్స్ కూడా చాలా బాగుంటాయి, చాలా చాలా బాగుంటాయి.
బాగుందండి, చాలా బాగుంది.
మీరు అసలు ఫాలింగ్ మెటీరియల్ అండి, చూసారు కదా, ఇలా స్టెప్ ఇలాగంటే ఎలా జరుగుతుందో చాలా బాగుంటుందండి ఐటమ్.
అవునండి, అవునవును, అవును.
అందులోనే మీకు మరొక చీర వేస్తాను చూడండి, మూడు వేల్లో అంటే రెండు వేల ఐదు వందల యాభై రూపాయలు ఆ రేంజ్లో.
ఉమ్,
ఇది కూడా డిజైనింగ్ ప్రతిదీ కూడా డిజైన్స్ చూడండి మేడం గారు, చాలా యూనిక్ డిఫరెంట్ వెరైటీ ఉంటుంది మన దగ్గర అంతా కూడా.
ఉమ్.
ఇది బ్లౌజ్ అంతా కూడా బుటాలే వస్తాయండి.
అవును, బాగుందండి.
చూడండి డిజైన్స్ చూడండి, అసలు ఎంత ఎక్స్ట్రాడినరీ డిజైన్స్ ఉన్నాయి చూడండి.
చ అవునండి.
కలర్ కాంబినేషన్ చూడండి మేడం గారు. ఇందులో మనకి సెంటిమెంట్ లేదంటే బ్లాక్ తీసుకోండి మేడం గారు.
ఆ,
బ్లాక్ చూడండి, బ్లాక్ సారీ ఒకటి ఓపెన్ చేస్తున్నాను. బ్లాక్ చాలా బాగుంటుంది. బ్లాక్
ఇది ఇంకా బాగుందండి.
మనకి చాలా నీట్గా ఉంటుందండి.
ఆ, బాగుందండి.
చాలా బాగుంటుందండి బ్లాక్ బ్లాక్ సారీ. దానికి బ్లౌజ్ బుట్ట కూడా బ్లాక్ వస్తుందండి. ఇందులోనే మరొకసారి ఓపెన్ చేస్తానండి, చాలా బాగుంటుందండి.
ఓ, బ్లౌజ్ ఇంకా బాగా ఇచ్చాడండి.
ఇందులో బ్లాక్లో డిజిటల్ ప్రింట్ అండి. ఇది కూడా చాలా ఎక్స్ట్రాడినరీ డిజైన్స్ అండి.
ఉమ్,
మీరు సింగిల్ పీస్ కొరియర్ చేసమన్నా చేస్తాం, చాలా బాగుంటుంది.
ఉమ్,
ప్రైస్ అంటారా, మన దగ్గర ఉన్న ప్రైస్ ఎక్కడా దొరకదండి.
అవునండి,
డిజైన్స్ చూసారు కదా, ప్రతి డిజైన్ కూడా డిఫరెంట్ ఏమాట అండి.
డిఫరెంట్ అండి.
ప్రతి డిజైన్ డిఫరెంట్ అండి. ఇది గ్రే బేస్ అండి, బ్లాక్ కాదండి. మీకు కెమెరాలో అలా కనబడచ్చు, గ్రే అండి.
ఉమ్, అవునండి,
నేను ఓపెన్ చేసేది కూడా గ్రే అండి.
అవును.
డిజిటల్ ప్రింట్స్ చాలా బాగుంటుందండి. బ్లౌజ్ వచ్చి దీనికి ఈ విధంగా డిజిటల్ ప్రింట్ వచ్చిందండి ఈ ఐటెంకి, చాలా బాగుంది.
ఉమ్, ఇది కూడా ఎంత పడుతుందండి?
మనకి ఇవన్నీ కూడా కాస్ట్ ఇంచుమించు మూడు వేలు ఆ రేంజ్, అంటే రెండు వేల ఐదు వందలు, రెండు వేల ఆరు వందలు, రెండు వేల ఏడు వందలు ఆ రేంజ్ పడుతుందండి.
ఉమ్, కాస్ట్ కూడా బాగుందండి.
ఇదంతా డిస్కౌంట్ ప్రైస్లు అండి.
ప్యూర్ విస్కోస్ కాస్ట్ కూడా బాగుంది.
చాలా సూపర్ అండి. ఇది చూడండి, మూడు వేల ఐదు వందల ఎనభై ఎనిమిది రూపాయలు అండి నేను ఓపెన్ చేసేది.
ఉమ్,
కేవలం మనకి మూడు వేల ఒక వంద పడుతుంది. సారీ డిజైన్స్ చూడండి మేడం గారు, ఏదన్నా సరే డిజైన్స్ చూడండి ఎంత డిఫరెంట్గా ఉంటుందంటే క్వాలిటీ ఫ్యాబ్రిక్ అసలు ఎక్స్ట్రాడినరీ ఉంటుంది.
అవునండి.
ఇదంతా కూడా ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ ఉంటుంది అన్నమాట ఐటమ్.
ఉమ్,
దీంట్లో మల్టీ కలర్స్ బోల్డ్ రకాలు ఉన్నాయండి. ఇందులో యానిమల్ సెలక్షన్ ఒకటి, ఇది ఒకటి చాలా బాగుంది మేడం గారు. ఇది నాలుగు వేల పన్నెండు రూపాయలు అండి. మనకి లెస్ పోను పడేది కేవలం నాలుగు వేలు మాత్రమే పడుతుందండి. డిజైన్ చూడండి,
క్వాలిటీ బాగుందండి.
సూపర్ ప్యూర్లు అండి. ఇవన్నీ కూడా ప్యూర్లు.
ప్యూర్లు అండి, ఇవన్నీ కూడా ప్యూర్.
మీకు బయట షోరూంలో అయితే ఎనిమిది వేలు ఏడు వేలు ఆ ప్రైస్లోనే ఉంటుందండి ఈ వెరైటీ అంతా కూడా.
అవునండి, ఉంటాయండి. అవునండి,
చాలా మంచి వెరైటీ అండి ఇది. ఇందులో మీకు మరో అవునండి, విస్కోస్లో మరొక సింగిల్ డిజైన్ చూపెడతాను చూడండి మేడం గారు.
ప్యూర్లో వచ్చిందండి. క్వాలిటీ ఎంత బాగుందో అండి. ఉమ్,
ఇది ఇది కూడా చాలా బాగుందండి, కొత్తగా వచ్చింది ఐటమ్.
ఉమ్,
దీని కాస్ట్ వచ్చి మనకి ఐదు వేల ఎనిమిది వందల నలభై ఏడు అండి.
ఉమ్.
ఓ ఇది ఓ అంటున్నారండి, ఓ సిల్క్ అంటున్నారు, ఓ సిల్క్ అంటున్నారు.
ఆహా, హోల్సేల్.
ఐదు వేల ఎనిమిది వందల నలభై ఏడు మనకు లెస్ పాయింట్ నాలుగు వేల తొమ్మిది వందల తొంభై పడుతుంది.
ఉమ్,
ఒక్కసారి ఓపెన్ చేస్తాను చూడండి ఓ సిల్క్లోని. ఇది కూడా చాలా బాగుందండి ఐటమ్. పళ్ళు వచ్చి రిచ్ పళ్ళు వస్తుంది ఇలాగా.
ఉమ్,
సారీ అంతా కూడా ఇలా వస్తుందండి. ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా చాలా ఉన్నాయి. మీరు స్క్రీన్ షాట్ తీసి పంపించినట్లయితే ఇందులో నేను కలర్స్ చూపించడం జరుగుతుందండి.
ఉమ్.
సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంటుంది, కొరియర్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుంది మేడం.
కొరియర్ ఎక్స్ట్రా ఉంది.
మేడం గారు అందులో మరొక వెరైటీ అండి, డిజైన్ మారింది. ఇది కూడా ఒక్కసారి ఓపెన్ చేస్తాను చూడండి.
ఉమ్,
సారీ పళ్ళు అదిని స్కర్ట్ బోర్డర్ వస్తుందండి. పళ్ళు రిచ్ పళ్ళు అండి.
ఉమ్,
సారీ అంతా కూడా ఇలా వస్తుంది, చాలా డీసెంట్గా ఉంటుంది వెరైటీగా. దీని బ్లౌజ్ వచ్చి మనకి లైనింగ్ వస్తుందండి బుటాతో.
ఉమ్.
ఇదిగోండి బుటాతో వస్తుందండి, ఈ విధంగా వస్తుందండి.
కాంట్రాస్ట్ తోటి వచ్చిందండి.
అవునండి, కాంట్రాస్ట్లో మనకి సారీకి బ్లౌజ్కి కంపేర్ చేస్తే చాలా నీట్గా ఉంటుంది మేడం గారు.
ఉంటుందండి. అవునండి.
ఇందులో మనకి వెరైటీ అవునండి, అందులోనే మీకు మరో మరొక వెరైటీ ఇస్తాను చూడండి.
ఇది మీనా వీవింగ్ కూడా వచ్చిందండి.
పెద్ద బార్డర్లో స్కర్ట్ బార్డర్లో వెరైటీ ఉందండి. ఇది చూడండి మేడం గారు, ప్రతి దాంట్లో కూడా కలర్స్ ఉంటాయి.
ఉమ్,
ఇది కేవలం రెండు వేల మూడు వందల ముప్పై, మనకు లెస్ బోన్ పంతొమ్మిది వందల తొంభై మాత్రమే పడుతుందండి.
ఉమ్,
సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంటుంది. డిజైన్స్ చాలా బాగున్నాయి, కలర్స్ కూడా చాలా బాగున్నాయి. మీకు నచ్చినట్లయితే వీడియోని స్క్రీన్ షాట్ తీసి పంపించినట్లయితే నేను ఇందులో వెరైటీస్ అన్నీ కూడా మీకు మరొకసారి ఫోటోలు పెట్టడం జరుగుతుందండి. మీకు నచ్చిన వెరైటీ ఉందనుకోండి, ఇందులో కలర్స్ ఉన్నాయి అని అడగచ్చు, మీరు స్క్రీన్ షాట్ తీసి పంపించి. ఏమండి, ప్రతి ఒక్కటి కూడా సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంటుంది. రేటు వీలండి, దయచేసి బేరం ఆడవద్దు.
అవును.
ఇదొకటి కొత్తగా వచ్చిందండి, బార్డర్ చిక్స్ వస్తుంది, పైన అంతా కూడా మనకి కళాంజలి ప్రింట్ అండి, సన్న డిజైన్ వస్తుంది అన్నమాట.
ఉమ్, ఉమ్.
చాలా బాగుందండి డిజైన్ కూడా. ఇందులో కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. పళ్ళు వచ్చి ఇలా రిచ్ పళ్ళు వచ్చిందండి, పూర్తిగా పళ్ళు వచ్చి బాక్స్ పళ్ళు అండి. బ్లౌజ్ వచ్చి మనకి లైట్ వెయిట్ బుట్టాలు వస్తుంది. దీని మీద కాంట్రాస్ట్ బార్డర్ ఏదైతే వచ్చిందో అదే వస్తుందండి ఈ విధంగా.
కాంట్రాస్ట్ బాగుందండి,
అవునండి, హ్యాండ్స్కి మనకి ఇలాగ బార్డర్ వచ్చింది, పైన అంతా కూడా చిన్న బుట్టాలు వస్తాయి, చాలా నీట్గా ఉంటుంది.
చాలా బాగుందండి ఇది. ఇది కాంబినేషన్ బాగుంది.
ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయండి.
ఉమ్,
మరొక వెరైటీ ఇస్తానండి. ఇది ఒక వెరైటీ చూడండి మేడం గారు. ఇందులో ఏంటంటే మనకి గళ్ళు వచ్చినాయండి.
ఉమ్, ఉమ్.
గళ్ళలో మనకు బంద్ వచ్చి వస్తుంది, టై అండ్ డే అంటారు కదా అలాగా.
అవును అవును.
బార్డర్ వచ్చి కంచి బార్డర్ అండి.
ఉమ్,
దీని కాస్ట్ కూడా మంచి రేట్ అండి. ఇది కేవలం రెండు వేల ఐదు వందల రూపాయలు అండి. మనకు లెస్ బోన్ పడేది ఇరవై ఒకటి యాభై అండి.
ఉమ్.
ఇందులో కూడా కలర్స్ ఉన్నాయండి. అదేవిధంగా మరొక వెరైటీ వేస్తాం తక్కువలో చూడండి మేడం గారు. ఇది చూడండి మేడం, ఇది కూడా చాలా బాగుంది. దీని కాస్ట్ వచ్చి ఇరవై ఒకటి యాభై మూడు, మనకు పడేది కేవలం పద్దెనిమిది వందల యాభై రూపాయలండి.
బాగుందండి,
ఇది ఓపెన్ చేస్తాను, కాంట్రాస్ట్ బ్లౌజులు. ఇది ఒక్కసారి ఓపెన్ చేసి చూపెడతాను.
బాగుందండి. చాలా
ఇందులో కూడా కలర్స్ ఉన్నాయండి మన దగ్గర. ఈ విధంగా ఉంటుందండి.
సరే, చాలా బాగుందండి.
పళ్ళు వచ్చి ఇలా వస్తుందండి, బాక్స్ పళ్ళు. బ్లౌజ్ వచ్చి మనకు కాంట్రాస్ట్ అండి, బుట్టాలు వస్తాయండి.
కాంట్రాస్ట్.
ఇలా హ్యాండ్స్కి మనకు బార్డర్ వస్తుందండి.
ఉమ్,
ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. మీకు నచ్చినట్లయితే మీరు స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే మీకు నేను అది ఇవ్వటం జరుగుతుందండి. మరొక వెరైటీ వచ్చిందండి. ఈ వెరైటీ కూడా చూడండి ఒక్కసారి. బార్డర్లో మనకి చిన్న బుట్టాలు వచ్చిందండి, కాంట్రాస్ట్ బార్డర్ అండి.
ఉమ్,
దీని కాస్ట్ వచ్చి కేవలం ఇరవై మూడు ముప్పై అండి. లెస్ బోర్డు మనకు పడేది పంతొమ్మిది వందల ఇరవై పంతొమ్మిది వందల యాభై రూపాయలు, సారీ పంతొమ్మిది వందల యాభై రూపాయలు అండి. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి. మీకు ఎవరికన్నా కావాల్సినట్టు స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే దాంట్లో ఉన్న కలర్స్ కూడా చూపించడం జరుగుతుందండి.
ఉమ్,
ఇది వచ్చి మనకి రిచ్ పళ్ళు వస్తుంది మేడం గారు, ఈ విధంగా ఉంటుందండి.
ఉమ్. బాగుందండి ఇది, చాలా బాగుంది.
బార్డర్ చూసారు కదా, చాలా బాగుంటుంది. బార్డర్ కూడా చాలా అందంగా ఉందండి.
అవునండి. ఉమ్.
పళ్ళు చూడండి, బాక్స్ పళ్ళు ఎంత నీట్గా ఉన్నాయి, బుట్టాలు చాలా నీట్గా ఉంటుంది.
మెత్తగా ఉందండి శారీ, చాలా
దీని బ్లౌజ్ వచ్చి ఈ విధంగా కాంట్రాస్ట్ వచ్చిందండి.
ఉమ్.
కాంట్రాస్ట్ వచ్చి హ్యాండ్స్ బార్డర్ వస్తుందండి ఈ విధంగా.
బార్డర్ వచ్చిందండి. అవును.
అవునండి, చాలా బాగుంది. మరెన్నో వెరైటీస్ ఉన్నాయి. మీరు తప్పకుండా ఈ వీడియోలు చూసి సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. నమస్తే.